హాయ్ అన్న, నమస్తే. ఇక్కడ కనపడుతున్నటువంటి డేగ పెట్ట అయితే ఇది మన బ్రీడర్ అన్న, ప్యారెట్ మిల్క్ లాక్టైల్కి సంబంధించినటువంటి బ్రీడర్ పెట్ట. ప్రజెంట్గా అయితే మన ఫామ్ అయితే ఇంకా కొద్దిగా రన్నింగ్లో ఉంది. అది ఇంకొక 20% పెండింగ్లో అయితే ఉంది. ఆయనతో మొత్తం టోటల్ కంప్లీట్ అయినాక మొత్తం మన దగ్గర ఏదేది ఉందో ఇంటి దగ్గర మొత్తం తీసుకొని పోయి ఫామ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. మీకు అదొక ఫుల్ వీడియో కూడా వస్తుంది. మేబీ ఇంకా మనకు ఒక 1 వీక్లో మొత్తం మన షెడ్ అయితే రెడీ అయిపోతుంది. మీకు అప్పుడైతే మొత్తం టోటల్ ఒక వీడియో అనేది పెడతా, మన దగ్గర ఏమేమి ఉంది, ఏ క్వాలిటీ ఉంది, ఏ విధంగా అనేది. కొందరు అయితే అదే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేస్తున్నారు, అన్న మీ ఫామ్ ఎంతవరకు వచ్చిందని. మరి కొందరు అయితే మీ దగ్గర ఏమి లేవు కానీ ఒకట్లా వీడియో అయితే చేస్తున్నారు అంటున్నారు. ఈ వీడియోని అయితే మొత్తం చూడండి, మన ఫామ్ అయితే ఎంతవరకు కంప్లీట్ అయింది అనేది మీకు వీడియోలో కనపడుతుంది. నెక్స్ట్ ఆల్మోస్ట్ ఇంకా ఫిబ్రవరి నుంచి అయితే ఇప్పుడు యాక్చువల్గా అంటే మన దగ్గర 2 పెట్టెలు అయితే ఎగ్స్ అయితే ఇస్తున్నాయి. మనకేమైనా చిక్స్ అందు కావాలన్నప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి అయితే రన్నింగ్లో ఉంటాయి. యాక్చువల్గా అంటే ఈ మంతే రావాలా, మొన్న కొత్త పెట్టెలు తేవడం వల్ల అవి రెండు కొట్లాడి కొన్ని గుడ్లు అయితే పలగొట్టడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ మన షెడ్ అయితే 75% అయితే కంప్లీట్ అయిపోయింది. కింద మనం అది పురుగు పుట్ట ఏం లోపలికి పోకుండా కింద రేకులు ఒకటి చేసేసినామంటే మొత్తం మన షెడ్ కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు ఇదేనా మన ఫామ్ అయితే. మనకి క్వాలిటీ నచ్చితేనే మన దగ్గర అయితే తీసుకోండి. మీకు ఇంకా డౌట్ ఏమన్నా ఉంటే మన ఫామ్ దగ్గరికి అయితే రండి. మన అడ్రస్ వచ్చేసి కర్నూలు డిస్టిక్, ఓర్వకల్ మండలం, బైరాపురం గ్రామం. కర్నూలు నుంచి ఎగ్జాక్ట్గా 18 కిలోమీటర్లు ఉంటుంది మన విలేజ్ వచ్చేసి. మంచి క్వాలిటీ గల ప్యారెట్ మీకు సంబంధించినటువంటి పిల్లలు సేల్కి అయితే పెట్టాలనేది నా మంచి మెయిన్ ఉద్దేశం. మంచి క్వాలిటీ మన దగ్గర క్వాలిటీ ఉంటేనే వచ్చి చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. చాలా రీజనబుల్ రేట్లు అయితే ఉంటాయి మన దగ్గర. ఎందుకంటే మనం ఓన్గా చేసుకుంటున్నాం కాబట్టి ఎటువంటి లేబర్ అందులేరు, ఓన్ మనమే కష్టపడుతున్నాం, మనమే చేసుకుంటున్నాం దీనికి. నెక్స్ట్ వీక్ అయితే మనకు ఒక మంచి వీడియోతో అయితే మన ముందుకు వచ్చేస్తాను. మంచి మన ఫామ్ ఎంత అంటే టోటల్ కంప్లీట్ అయినాక మేబీ నేను ఈ వీక్లో అయితే కంప్లీట్ చేసేస్తాను మన ఫామ్ మొత్తం. మన దగ్గర ఏమేమి ఉన్నాయి, బ్రీడర్స్ ఎట్లా ఉన్నాయి, క్వాలిటీ ఏ విధంగా ఉన్నది, పుంజు ఏ విధంగా ఉంది, పెట్టెలు ఏ విధంగా ఉన్నాయని ప్రతీదీ మీకు నీట్గా క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. చిన్న చిన్న మైనర్ ఉన్నాయని బయట పనులు అయితే ఏమి లేవు. మన షెడ్ వరకు అయితే నీట్గా అయితే కంప్లీట్ చేసినాక మీకు మళ్ళీ ఒక మంచి వీడియో పెడతా. దాంట్లో మన బ్రీడర్స్, మన పెట్టెలు ఏమున్నాయి, పుంజులు ఏమున్నాయి, మన దగ్గర ఏమైనా ప్రజెంట్ ఏమైనా చిక్స్ ఉన్నాయా అనేది వీడియో అయితే మొత్తం మనకి పెడతా. మన వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you my friends.